Welcome to Nandu kitchen. ఈరోజు మనమైతే ఆనియన్ పకోడా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగానైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో అండ్ సూపర్గా కూడా ఉన్నాయి. చూడండి చక్కగా వచ్చాయి, కలర్ఫుల్గా టేస్టీగా కూడా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి. రండి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగానైతే ఒక హాఫ్ కిలో వరకు ఆనియన్స్ తీసుకొని ఈ విధంగా సన్నగా ముక్కలు ముక్కలుగా తరుగుకొని అందులోకి ఒక టీ స్పూన్ కారం, half teaspoon salt, half teaspoon వాము, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, వీటిని సన్నగా మొత్తం అంతా బాగా తరుగుకొని ఈ ఆనియన్ ముక్కలలో వేసి ఈ విధంగా మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా అంతా బాగా కారము ఉప్పు అంతా ఈ ఉల్లిగడ్డ ముక్కలకి కలిసేటట్టుగా ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం వేసిన సాల్ట్ వల్ల బాగా ఉల్లిగడ్డ ముక్కలకి ఈ సాల్ట్ అనేది పడితే అంత కొంచెం వాటర్ వాటర్గా వస్తుంది. ఇందులోకి వాటర్ పోసే అవసరం ఉండదండి. చూడండి అదేవిధంగా హాఫ్ కిలో ఆనియన్కి పావు కిలో కంటే కొంచెం తక్కువ శనగపిండిని అయితే తీసుకొని ఈ విధంగా కొంచెం కొంచెం పోస్తూ ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి వాటర్ పోసే అవసరం అయితే అస్సలు ఉండదు. ఎందుకంటే ఈ ఆనియన్ ముక్కల పైన మనం వేసే సాల్ట్ అంతా ఇలాగా బాగా పిసకడం వల్ల, బాగా కలపడం వల్ల అంతా ఏమవుతుందంటే వాటర్ వాటర్గా వస్తుంది. ఆ వాటర్ ఈ పిండికి తగినట్టుగా సరిపోతుంది అనమాట. టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని బాగా ఈ విధంగా మొత్తం అంతా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగానైతే నేను సరిపడ్డ ఆయిల్ని గ్యాస్ స్టవ్ మీద పెట్టేసి ఇలా హీట్ చేసుకున్నాను. హీట్ చేసుకున్న తర్వాత చూడండి ఈ విధంగా మొత్తం అంతా కొంచెం కొంచెంగా ఆయిల్లోకి వేసుకోవాలి. చూడండి చక్కగా ఎంత చక్కగా పొంగుతున్నాయో. ఆయిల్ని హీట్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి లేదా లో ఫ్లేమ్లో పెట్టి ఇది అనేది వేసుకొని చూడండి, అంత లో ఫ్లేమ్లోనే జరగాలన్నమాట. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల పైన మొత్తం అంతా కాలిపోతుంది, పిండి మాత్రం ఉడకదనమాట. సో కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి కానీ లో ఫ్లేమ్లో పెట్టి కానీ ఈ విధంగా చేసుకోవాలి. పకోడీ అనేది సూపర్గా వస్తాయి. అదేవిధంగా చూడండి, నేను వీటిని తీసి రెండో వాయికి కూడా ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఈ విధంగా రెండో వాయి కూడా వేసుకుంటున్నాను. మీరు కూడా ఇదే విధంగా చేయండి. చూడండి, చాలా బాగా అనేది పొంగుతున్నాయి అన్నమాట. ఇందులోకి వంట సోడా అనేది అవసరం లేదు, చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. కొంతమంది పచ్చిమిర్చి తినే వాళ్ళు ఉంటే కనుక పచ్చిమిర్చి కూడా సన్నగా సన్నగా ముక్కలుగా తరిగి ఇందులోకి వేసుకోవచ్చు అనమాట. సో చిన్నపిల్లలు తినేదైతే గిన పచ్చిమిర్చి వేసుకోకుండా ఈ విధంగా కారంతో కూడా చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, బాగా వస్తుంది. చూడండి, రెండో వాయికి కూడా బాగా ఆయిల్లో ఫ్రై అయిపోయాయి అన్నమాట. చూడండి, చక్కగా వచ్చాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఫైనల్గా మనకు పకోడీ అనేది రెడీ అయిపోయింది. చూడండి, సూపర్గా వచ్చింది పకోడీ అండ్ టేస్ట్ కూడా సూపర్గా ఉంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. All of you.